Nine T V Telangana news కి స్వాగతం. నిజాంపేట మండలం పరిధిలోని నస్కల్ గ్రామంలో సర్వే నంబర్ ఎనిమిది వందల ఇరవై నాలుగులో గల ఆరు ఎకరాల భూమి బీడీ కార్మికులందరూ కలిసి ముప్పై ఐదు సంవత్సరాల క్రితం కొనుగోలు చేయడం జరిగిందని, అట్టి భూమిని ఒకరికి రెండు గుంటల చొప్పున కొలతలు లేకుండా మొత్తం ఆరు ఎకరాల భూమిని బీడీ కార్మికులు సొంత డబ్బులతో కొనుగోలు చేశామన్నారు. అయితే అట్టి భూమిలో ఇప్పుడు బీడీ కార్మికులకు ఇళ్లు మంజూరయ్యాయి. అందుకు కొంతమంది ఆ స్థలంలో అరవై గజాల చొప్పున ఇళ్ల నిర్మాణం చేసుకున్నారు. మరికొంతమంది ఎలాంటి నిర్మాణం చేయలేదు. వారి వారి కుటుంబాల అవసరాల రీత్యా కట్టిన ఇళ్లను మాత్రమే వేరే వారికి విక్రయించడం జరిగింది. ఇళ్ల నిర్మాణాలు మాత్రం అమ్మటం జరిగింది. కానీ ఇంటి చుట్టూ ఉన్న ఖాళీ స్థ ఖాళీ స్థలాలు అమ్మలేదని, ఆ ఖాళీ స్థలాలు అక్రమంగా పాతిన హద్దులను మేమే తొలగించామన్నారు.
కట్టుకున్నాము పైసలు, పుస్తలు అమ్ముకొని, కమ్మలు అమ్ముకొని మాకు పుణ్యానికి రాలేదు. ఇంకా ఇంకా మిత్తరో ఇంకేం పోతామో ఇంకేం పోతామో అని మేము ఈ వరదాకా ఆగినాము. మేము ఆయన పేరు మీదనే ఉన్నదని ఆగినాం. లేకపోతే ఈయన పేరు మీదకి ఎక్కిందంటే మేము ఊకుండా పోదు.
నాకు కూడా జాగా
మాట్లాడు.
ఇయ్యలేదు, నాకు సతాయించరు. జాగా ఇయ్యక పైసలు పీసలు కట్టుకొని
పుణ్యానికి వచ్చిందా? మేము అప్పుడు
పైసలు పెట్టుకుంటే ఇదంతా
కమ్మలు అమ్ముకొని, నా పెయి మీద పుస్తలు అమ్ముకొని కొనుక్కున్నాం.
కొన్నాం.
అట్లయితే మీ కారట్లు ఉంటాయి,
అన్ని ఎన్ని కారెట్లు ఉన్నాయి, అందరు కావాలి, అందరు కొనాలంటేనే కొంటిమి.
ఈడ పైసలు కడితేనే కారట్లు ఉంటాయో అన్నాడు. బోర్ వేస్తే మనిషికి ఐదు వందలు ఇస్తేనే బీస్ మీటర్లు ఇల్లు ఇస్తాము అన్నారు.
ఆరు ఎకరాల గుడ్డము గందె నారాయణ గందె విశ్వనాథంది మేము కొన్నాము, చేసేటి కార్మికులం కొన్నాం.
వీళ్ళది బీడి కార్మికులం కొనుక్కున్నాం.
బీడి కార్మికులం కొన్నాం.
మాది మాకు ఉండాలి. మాకెళ్ళ మాకెళ్ళక బీస్ మీటర్లు.
గంతే అందరికి వస్తుంది.
భూమి కొన్నాం అప్పుడు. ఆరు ఎకరాల భూమి కొన్నాక ఇండ్లు కట్టుకుంటామంటే అప్పుడు కొలిచి ఇచ్చిర్రు అంతా కార్మికులకు కొలిచి ఇచ్చిర్రు. బీడి కార్మికులకు కొని ఇచ్చినాక అందరు రూములకు జాగా దాని పిల్లెట్ మందం పిల్లెట్ మందం తీసిర్రు. తిరుగోలే రూములు తీసిర్రు. నటన ఇట్లా అప్పుడు నడమ జాగా ఎందుకు ఉంచుతున్నావు అంటే ఇది స్కూల్ పనికి వస్తుంది, మీ పిల్లలు చదువుకుంటారు, ఈడ ఉండాలి తావు అని ఉంచిర్రు. ఉంచితే మేము అట్టనే ఉంచినాము, సప్పుడు చేయక ఊకున్నాం. ఇల్లు జాగా అమ్ముకున్నాం. ఇల్లు జాగా అమ్ముకున్నాక ఇక మళ్ళీ ఏం చేసిర్రు, ఇప్పుడు ముప్పై ఏళ్ళ కూడా సప్పుడు చేయక తావు అట్లుండి అట్లనే ఊకున్నాం. ఇప్పుడు ఏం చేసిర్రు, అద్దులు వాతుడు అది చెట్లు వీకుడు అవన్నీ చేసే వరకు మాకు తెలిసి మేము పోయి అద్దులు ఇట్లా అన్ని వీకేసి వచ్చినాం. మా కాలు జాగా మాకు కావాలి. మా సార్ సార్కు కాగితం ఇచ్చినాం, ఎంఆర్ఓ సార్కు కాగితం ఇచ్చినాము. కాకపోతే కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
ఎకరాల జాగా తీసుకున్నాం. తీసుకుంటే వా ఇల్లు కట్టుకున్నాము, ఇచ్చేసినాం. ఖాళీ జాగా మాది మాకు కావాలి. కాకపోతే మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి మేము కాగితం అప్పచెప్పినాం. అది మా కాకపోతే కలెక్టర్ ఆఫీస్ దాకా పోతాం.